ఇవాల్టి మన రెసిపీ సమ్మర్ స్పెషల్, ఇంకా చాలా Healthy అయిన డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్. రోజు తాగలేకపోయినా అప్పుడప్పుడు ఇలా ఇంట్లోనే హెల్తీగా చేసుకొని తాగొచ్చు. ఏదో ఎనర్జీ డ్రింక్ పౌడర్స్ అలాగే బయట దొరికేవి తాగడం కన్నా ఇలా ఇంట్లోనే ట్రై చేయండి, ఎంజాయ్ చేస్తూ తాగుతారు. అలాగే పెద్దవాళ్ళు, pregnant ladies, blood percentage, iron percentage తక్కువ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే తాగొచ్చు. ఇంకా స్టార్ట్ చేసేద్దామా? ఒక బౌల్లో కొంచెం ఎండు ద్రాక్ష, 10 జీడిపప్పులు తీసుకోవాలి. నేనైతే 4 మెంబర్స్కి సరిపోయే విధంగా చేస్తున్నాను. క్వాంటిటీని మీరు మీకు సరిపడా వేసుకోవచ్చు. ఇంకా 10 బాదం పప్పులు, గుమ్మడి గింజలు కొన్ని, నల్ల ద్రాక్ష, అలాగే అక్రూట్లు 5 తీసుకున్నాను. ఇందులోనే మనం ఖర్జూరం కూడా వేసుకోవాలి. గింజలు తీసేసి వేసుకోవాలి. మీరు ఈ జ్యూస్ని ఇన్స్టెంట్గా చేసుకోవాలి అనుకుంటే హాట్ వాటర్లో ఒక 2 అవర్స్ నానబెట్టి మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. లేదంటే నైట్ మొత్తం సోక్ చేసి మార్నింగ్ మిక్సీ వేసుకోవాలి. ఇలా జ్యూసర్లో మొత్తం వేసుకొని కొంచెం బ్లెండ్ అయ్యాక లైట్గా వాటర్ వేసి మళ్ళీ బ్లెండ్ చేయాలి. నేనైతే ఇందులోకి స్వీట్నెస్ కోసం హనీ అయితే యూస్ చేస్తున్నాను. ఇందులోకి కాచి చల్లార్చిన పాలే వేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం పాలు వేస్తూ బ్లెండ్ చేస్తూ ఉండాలి. మరీ స్మూత్గా కాకుండా మరీ పలుకులుగా కాకుండా ఇలా బ్లెండ్ చేసుకుంటే తాగడానికి బాగుంటుంది. ఇప్పుడు ఈ జ్యూస్ అనేది పలుకులు పలుకులుగా లేకుండా స్మూత్గా ఉంటుంది. డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయింది. ఈ సమ్మర్లో మీరు మీ ఇంట్లో ఇలా ట్రై చేయండి. హెల్త్కి చాలా మంచిది, అలాగే ఎనర్జీ డ్రింక్ కూడా. మరిన్ని రెసిపీస్ కోసం స్టే ట్యూన్ అండ్ సబ్స్క్రైబ్.